సో మేడ్చల్ శామీర్పేటకు మెట్రో మూడు నెలల్లో డిపిఆర్లు సిద్ధం చేయండి, హెచ్ఎంఏఎంఎల్కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సో మొత్తానికైతే సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో పొన్నం ప్రభాకర్, వంశీచందర్ రెడ్డి, శ్రీ శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మల్లు రవి, అనిల్ కుమార్ యాదవ్, చామల కిరణ్ కుమార్ రెడ్డి, మక్కాన్ సింగ్ రాష్ట్ర గారు తదితరులు. సో మొత్తానికైతే మేడ్చల్ శామీర్పేటలకు కూడా మెట్రోను శరవేగంగా పూర్తి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సంబంధించి పూర్తి డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ను తయారు చేయాలి మూడు నెలలు అని చెప్పి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. నూతన సంవత్సరం సందర్భంగా ఉత్తర హైదరాబాద్ వాసులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. రెండో దశలో భాగంగా మేడ్చల్ శామీర్పేట వరకు మెట్రో రైలు కారిడార్లను విస్తరించాలని నిర్ణయించింది. ఈ మార్గాలకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెట్రో అధికారులను ఆదేశించారు. డిపిఆర్లను మూడు నెలల్లోపు తయారు చేసి మెట్రో రైలు ఫేజ్ టూ బిలో చేర్చి కేంద్ర ప్రభుత్వ అనుమతి కోసం పంపాల్సిందిగా సూచించారు. మెట్రో రైలు రెండో దశ దశను రెండు భాగాల్లో చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే నిర్ణయించింది. మొదట ఏ భాగంలో ఐదు మార్గాలను చేర్చింది. వీటి డిపిఆర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి అనుమతి కోసం గతేడాది కేంద్రానికి పంపించిన విషయం తెలిసిందే. ఇక రెండోది బి భాగంలో శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఫోర్త్ సిటీ వరకు మెట్రోను విస్తరించాలని ప్రతిపాదించారు. దీనికి సంబంధించిన డిపిఆర్ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ భాగంలోనే మేడ్చల్ శామీర్పేట కారిడార్ను కూడా చేర్చి కేంద్రానికి పంపాలని తాజాగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని డిపిఆర్ తయారు చేసి ప్రతిపాదించిన తర్వాత ఆ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వానికి నివేదించాల్సి ఉంటుంది. కేంద్రం ఓకే అనుకున్నప్పుడే ఆ పనులు శరవేగంగా నడుస్తుంటాయి. అదేవిధంగా ఇంకో ఈ ఈ బిలో కూడా మేడ్చల్ను శామీర్పేటను డిపిఆర్లో చేర్చిన తర్వాత దానిలను కూడా ఆ రిపోర్టు మొత్తాన్ని కూడా కేంద్రానికి పంపే ప్రణాళిక చేస్తున్నారు.
ఇప్పుడు మేడ్చల్ శామీర్పేటలకు మెట్రో వచ్చిందంటే మనకు ఇటు దిక్కున ఉన్న ఉత్తర తెలంగాణ నుంచి ఉన్న మన కరీంనగర్ కానీ లేకపోతే ఇటు మంచిర్యాల, ఆసిఫాబాద్ నుంచి వచ్చే వాళ్ళు చాలామంది వెహికల్స్ యూజ్ చేసే బదులు దాదాపు బస్సులకే వచ్చి శామీర్పేట నుంచి మనకు సిటీలోకి రావడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ప్రజలకు ఇంకా కొంచెం కరీంనగర్ కూడా డెవలప్ అవుతుంది.
ముఖ్యంగా కరీంనగర్కు సంబంధించి బాగా లబ్ధి చేకూరుస్తుంది
అట్లా ఇది మంచి ప్రాజెక్టు. అలాగే ఇక్కడ ఇంకేం చెప్పారంటే ప్రజలకు చేరువైతేనే మనుగడ అని వారి సమస్యలను పరిష్కరించండి, ప్రభుత్వ పథకాలను జనాల్లోకి తీసుకెళ్ళండి, మంత్రులు, ఎంపీ, ఎంపీలకు సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఎంత మంది ఎంతమంది ప్రజలకు అందుతున్నాయో ఎమ్మెల్యేలు, ఎంపీలు క్షేత్రస్థాయిలో తిరిగి తెలుసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించాడు.
సంక్షేమ పథకాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాది పాలనను సమీక్షించుకొని కొత్త సంవత్సరంలో ప్రజలకు మరింత దగ్గరైతేనే ప్రజాప్రతినిధులకు మనుగడ సాధ్యమని స్పష్టం చేశారు.
ఇది ఎప్పుడంటే నూతన సంవత్సరం ప్రారంభ సందర్భంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు సీఎం నివాసానికి వచ్చినప్పుడు ఈ విషయం చెప్పడం జరిగింది. ఇది మంచి న్యూస్, ఎందుకంటే ప్రజలకు చేరువైతేనే ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, ఎమ్మెల్సీలకు కానీ, ప్రజాప్రతినిధులకు మనుగడ ఉంటుందని సీఎం గారు సూచించడం జరిగింది.
సో వాస్తవానికి ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే కొన్ని పథకాలు మంచిగా తీసుకొస్తుంది, కానీ ప్రజల్లోకి తీసుకుపోకపోవడం వల్ల ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది. కాబట్టి సో ప్రజాప్రతినిధులు ఎవరైనా ప్రజల దగ్గరికి వెళ్ళి ఇంకో ప్రభుత్వం ఈ పథకాలు చేస్తుంది, దీనివల్ల లబ్ధి చేకూరుతుందని ఒకటికి రెండు సార్లు చెప్తేనే స్థానిక సంస్థల బాగుంటుంది, ప్రజల్లో మనుగడ ఉంటుంది అని చెప్పి ముఖ్యమంత్రి కొంత క్లాస్ ఇచ్చినట్టుగా ఈ వార్త.
నిజంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తేనే ఎమ్మెల్యే, ఎంపీలకు సీఎం ఏం చేస్తున్నారు, సీఎం గారి యొక్క ఉద్దేశాలు, ఆయన యొక్క వ్యూస్ అనేవి వాళ్ళకి అర్థమవుతాయి. అదేవిధంగా.